Singareni collieries employees union సిఐటియుగా chairman managing director గారికి, డైరెక్టర్ గారికి ఒక విజ్ఞప్తి. సింగరేణిలో అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి రోజు నాడే దసరా వచ్చింది. సింగరేణిలో అతి ముఖ్యమైన పండుగ దసరా. బంధుమిత్రులతో చేసుకునే నాన్ వెజిటేరియన్తో చేసుకునే పండుగ అది. మాంసానికి విరుద్ధమైన పండుగ ఆ సెలవు గాంధీ జయంతి. మరి గాంధీ జయంతి నాడు బయట దుకాణాలు కానీ బయట కానీ ఎక్కడ కూడా నాన్ వెజిటేరియన్ అది కోసినా తిన్నా పెద్ద కేసు అవుద్ది. కాబట్టి అతి ముఖ్యమైన దసరాని 2వ తారీఖు నుంచి 3వ తారీఖు మార్చాలని చెప్పి సిఐటి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇప్పటికే పలు అన్ని కార్మిక సంఘాలన్నీ కూడా విజ్ఞప్తి చేసినాయి. తెలంగాణలో అతి ముఖ్యమైన సెంటిమెంట్ ఉండే సంఘం వాళ్ళ వాళ్ళ మిషన్ల మీద లేదా వాళ్ళు చేస్తున్న పని ప్రదేశాలలో పూజలు చేసుకొని రాబోయే కాలం అంతా మంచిగా ఉండాలని అక్కడున్న టెంపుళ్లలో పూజ చేసుకొని హాలిడే అయినా సరే భార్య మీదకి వెళ్ళి పూజ చేసుకొని వచ్చే సందర్భం అది. అందుకని భార్యలు కూడా దసరాకు సంబంధించిన ఇళ్లలో కూడా పూజ చేసి నా భర్తను సంవత్సరం దాకా సేఫ్టీగా చూడమని, ఎటువంటి అనారోగ్యాలకు కాకుండా లేకపోతే ప్రమాదాలకు గురి కాకుండా ఉండాలని కోరుకునే రోజు అది. కాబట్టి తెలంగాణ సెంటిమెంట్ మీద తెలంగాణ ప్రభుత్వం చాలా సందర్భాలలో చాలా గొప్పలు చెప్పుకుంటాం. అది బతుకమ్మల విషయంలో కానీ తెలంగాణ సెంటిమెంట్ సంబంధించిన ఏ పండుగ గురించైనా సరే మనం గొప్పలు చెప్పుకుంటున్నాం. ఆ గొప్పలు చెప్పుకునే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ సింగరేణి యాజమాన్యం కానీ సింగరేణిలో దసరా నాడు హాలిడే నాడు దాన్ని 3వ తారీఖు మార్చి వెంటనే సర్కులర్ విడుదల చేయాలని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.